మాదక ద్రవ్యాలపై నందికొట్కూరు, ఆళ్లగడ్డ పట్టణంలో అవగాహన సదస్సులు మరియు ర్యాలీలు పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించారు. నంద్యాలలో డ్రగ్స్ మరియు గంజాయి, నిషేధిత మాదక ద్రవ్యాలపై ప్రజలకు అవగాహన కల్పించాలన్న జిల్లా ఎస్పీ సునీల్ షెరానా ఆదేశాల మేరకు నందికొట్కూరు, ఆళ్లగడ్డ పట్టణాల్లో అవగాహన సదస్సులు, ర్యాలీలు నిర్వహించారు. ప్రజలకు మాదక ద్రవ్యాల వినియోగంపై కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పించారు. పట్టణంలో గల పాఠశాలలు మరియు కళాశాలల విద్యార్థులు హాజరయ్యారు. సుమారు పదహైదు వందల మంది విద్యార్థులు నందికొట్కూరు పటేల్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాలతో మరియు మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాలను ఈగల్ ప్లకార్డుల రూపంలో ప్రదర్శించారు. అనంతరం పటేల్ సెంటర్ వద్ద విద్యార్థులతో మరియు పుర ప్రజలతో సమావేశం ఏర్పాటు చేసి మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే నష్టాలపై అవగాహన కల్పించడం జరిగింది. ఆళ్లగడ్డ పట్టణ కేంద్రంలోని కేవీ సుబ్బారెడ్డి కళాశాల నందు ఆళ్లగడ్డ టౌన్ ఇన్స్పెక్టర్ యుగంధర్ బాబు ఆధ్వర్యంలో డ్రగ్స్ మరియు గంజాయి వల్ల కలిగే హానికరమైన ప్రభావాల గురించి విద్యార్థుల్లో అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాలు యువత భవిష్యత్ను దెబ్బతీస్తాయని, సామాజిక, మానసిక, శారీరక సమస్యలు తెచ్చిపెడతాయని తెలిపారు. మాదక ద్రవ్యాల నివారణకు పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈగల్ టీం ఏర్పాటు చేయడమైంది. ఈ బృందం డ్రగ్స్ ముఠాలకు వ్యతిరేకంగా నిరంతరం నిఘా కొనసాగిస్తాయన్నారు. మాదక ద్రవ్యాల నియంత్రణకు ప్రజల సహకారం కూడా అవసరమని, ఏదైనా మాదక ద్రవ్యాలకు సంబంధించిన సమాచారం ఉంటే వెంటనే మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో అధికారులకు గాని లేదా toll free number one nine seven టూకు phone చేసి సమాచారం అందించాలని, వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.